అండి, బిర్యానీలోకి, పులావ్లోకి, వీటిలోకి పెరుగు పచ్చడి, చాలా రుచికరమైన పెరుగు పచ్చడి అండి. Green chilli, coriander leaves, onion బాగా చోప్ చేసుకోవాలి. సన్నగా చోప్ చేసుకొని టమాటా ఈ విధంగా చోప్ చేసుకోవాలి. మధ్యలో కట్ చేసి సన్నగా కట్ చేశారు చూడండి. వాళ్ళైతే ఆ విధంగా చేస్తారు, మనకు తెలియదు. చెఫ్స్ కాబట్టి వాళ్ళు నీట్గా చేస్తారు చూడండి. క్యారెట్ తురిమేసి చిన్న దీంట్లో సన్నగా వస్తుంది కదా, అందుకని తురిమేసేసాడు. లెమన్ పిండేశాడు కొద్దిగా, లెమన్ జ్యూసు. తర్వాత ఏం వేస్తారు చూద్దామా. సాల్ట్ వేశారు, జీరా పౌడర్ కొద్దిగా వేశారు. తర్వాత కోరియాండర్ లీవ్స్ మళ్ళీ కొద్దిగా వేశారు. కట్ చేసి పెట్టినాడు కదా గ్రీన్ చిల్లీ, కోరియాండర్ లీవ్స్, అవి వేసేసి కర్డ్ వేసేసి బాగా మిక్స్ చేసేసారు. పెరిగేసి ఇదిగోండి ఇట్లా బాగా కలిపేశాడు. చాలా బాగుంది. మీరు కూడా ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. ఎక్కువ గట్టిగా లేకుండా కొద్దిగా పలుసుగా చేసి కలిపేశారు. చాలా టేస్టీగా బాగుంది. హోటల్ స్టైల్, హోటల్లో లాగానే ఉందండి. వాళ్ళు హోటల్స్లో చేసి చేసి అలవాటు అయిపోయింది కాబట్టి బాగా చేశారు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియో ముందుంటుంది.